నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా యూట్యూబ్లోనికి వెళ్ళి A P zero one news subscribe చేసుకోండి, షేర్ కూడా చేయండి. మరి గుత్తి మండల గుత్తి డివిజన్ పరిధిలోని మొత్తం పద్దెనిమిది వందల యాభై రెండు హెక్టార్లలో సజ్జ పంట రైతులు సాగు చేసినట్లు ఏడిఏ వెంకటరాముడు నేడు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ఆయా సజ్జ పొలాలను తనిఖీ చేశారు. ఆగస్టు మాసంలో తరచూ కురుస్తున్న వర్షాలకు సంబంధించి మరి పరీక్షలు పరిశీలన చేయడం జరిగిందని, ఇందుకు అనుకూలంగా పంట ఉండేందుకు గాను మరి రైతులు సజ్జ శనగ పురుగు ఆశించి నష్టం పోవడం జరుగుతుందని, దీని నివారణకు సంబంధించి రైతులు ఈ క్రింద తెలిపిన సూచనలు పాటించాలని ఆయన కోరారు. స్రయాక్టా నిల్సోల్ బిస్మియా రెండు వందల నలభై మిల్లీమీటర్లను రెండు వందల లీటర్ల నీటితో కలిపి మరి పిచికారీ చేయాల్సి ఉంటుందని, అదేవిధంగా ప్రోడోపా ప్రోడో ప్రోటోపాస్ తర్వాత సైపర్ మెట్రిన్ నాలుగు వందల మిల్లీ లీటర్లలో మిల్లీ లీటర్లను రెండు వందల లీటర్లలో కలిపి మరి పిచికారీ చేస్తే శనగ పురుగు పంట నివారణ చేయొచ్చని ఆయన అన్నారు. రైతులు ఈ మెలకువలను పాటించాలని ఆయన కోరారు.